కృష్ణుడి రాకతో గోకులం ఆనందంతో కళకళలాడుతోంది. ఆ చిన్నారి నవ్వు సమస్త గోకులాన్ని పవిత్రం చేసింది. ఇదిలా ఉంటే మథురలో కృష్ణుడు గోకులంలో పెరుగుతున్నాడని కంసునికి రహస్యంగా సమాచారమందుతుంది. ఆకాశవాణి చెప్పిన 8వ బిడ్డ నిన్ను అంతం చేస్తాడు అనే మాట కంసుడి హృదయాన్ని చీల్చేస్తూ ఉండేది. తక్షణమే రాక్షసులలో అత్యంత భయంకరురాలిని పిలిచాడు. ఆమె పేరు పూతన. పూతన, గోకులానికి వెళ్ళి అందమైన రూపంలో ఆ శిశువును ప్రలోభపెట్టి పాలిచ్చి చంపు అని కంసుడు ఆజ్ఞాపించాడు.
మహారాజా, ఒక శిశువు నా చేతిలో బ్రతకడం అసంభవం. మీరు చింతించకండి.
ఇలా చెప్పి దేవతలా ప్రకాశించే రూపంలో మారి గోకుల దిశగా ప్రయాణించింది. ఆమె అడుగుపడగానే గ్రామస్థులు ఆమెను దేవత వచ్చిందా అని నమస్కరించారు. పూతన నేరుగా యశోదానందుల ఇంట్లోకి ప్రవేశిస్తుంది. యశోదా కూడా ఆమెను దేవతగా భావించి, అమ్మా, మా చిన్నారిని ఆశీర్వదించండి అని కృష్ణుణ్ణి ఆమె చేతిలో పెట్టింది. పూతన కృష్ణుణ్ణి ఎత్తుకున్న క్షణంలోనే ఆమె లోపలున్న దుష్టత్వం మేల్కొంది. తన విషపాలను కృష్ణుణ్ణి ఇవ్వబోతుంది. కాని పరమాత్మ శిశురూపంలో ఉన్నాడు. పూతన అర్థం చేసుకునేలోపే కృష్ణుడు ఆమె పాలితో పాటు ఆమె ప్రాణశక్తినే పీల్చడం ప్రారంభించాడు.
ఇది ఏమిటి? నా శక్తి పోతుంది
అని పూతన కేకవేసింది. ఆమె నరాల్లోని విషం కూడా గడ్డకట్టిపోతున్నట్లు అనిపించింది. చివరికి ఆమె నిజరూపంలోకి మారింది. పర్వతంలా పెద్ద శరీరం, ఎర్రటి జ్వాలల్లా మండే కళ్ళు, గర్జనతో గోకులాన్ని కదిలించింది. కాని కృష్ణుడు ఆమెలోని చెడు శక్తిని పూర్తిగా తీసేశాడు. పూతన చివరి శ్వాసతో గోకులంలో పడి మరణించింది. భయంకర రాక్షసి శరీరంపై కృష్ణుడు ప్రశాంతంగా పడుకుని అమ్మకోసం చిరునవ్వు నవ్వుతున్నాడు. యశోద కన్నీళ్లతో పరిగెత్తుకుంటూ వచ్చి నా బిడ్డా అని కౌగిలించుకుంది. పూతన రాక్షసి అయినప్పటికీ కృష్ణుణ్ణి తల్లిభావంతో పాలిచ్చింది. అందుకే కృష్ణుడు ఆమెకు మోక్షం ప్రసాదించాడు. ఈ లీల చెప్పే సందేశం ఒక్కటే: దైవం ప్రేమను మాత్రమే చూసేది. మనసులో ప్రేమ ఉంటే పాపం కూడా పవిత్రమవుతుంది. ఇదే పూతన మోక్షలీల.
పూతన తర్వాత కూడా కంసుడు ఆగలేదు. శకటాసురుడు, తృణావర్తుడు అంటూ గోకులంపై మరిన్ని దాడులు ప్రారంభమయ్యాయి.
Please like, share, and subscribe.